కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జరగమని జరగమని. జై కాంగ్రెస్.
రాజ్యాంగాన్ని రచించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గౌరవాన్ని అత్యున్నతమైన శిఖరంలో చూపించింది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు అవాకులు చెవాకులు పేలుస్తూ, భారతదేశంలో మత విద్వేషాలు రెచ్చగొడుతూ, మత ఛందాసవాద రాజకీయానికి పునాదులు వేస్తూ, ఇలా భారతదేశ సాంప్రదాయ సంస్కృతులను విచ్ఛిన్నం చేస్తూ, ఒక సెక్యులర్ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీని అవమానపరిచే విధంగా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గౌరవాన్ని అవమానించే విధంగా, ప్రపంచ దేశాలు ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుట్టినరోజును మరి ప్రపంచ విజ్ఞాన దినంగా ప్రకటించినటువంటి సందర్భంలో భారతదేశంలో ఉన్నటువంటి ఒక అనామకుడు, రాజ్యాంగ స్ఫూర్తి తెలియని వ్యక్తి, ప్రజాస్వామ్యాన్ని గౌరవించలేనటువంటి వ్యక్తి అమిత్ షా గారు ఈ అనుచిత వ్యాఖ్యలు చేయడము కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. భవిష్యత్తులో ఏ రోజైనా ఎప్పుడైనా రాజ్యాంగాన్ని లోబడి పనిచేసినటువంటి ప్రజాప్రతినిధులు చాతగాని వ్యక్తులకు ఎవరైనా క్యాబినెట్ లో అవకాశం ఇస్తే, నరేంద్ర మోడీకి ఏమాత్రం విచక్షణ జ్ఞానం ఉన్నా, ఏమాత్రం ప్రజాస్వామ్యం మీద విలువలు తెలిసినా, ఏమాత్రం ప్రజల పట్ల మీకు ప్రేమ ఉన్నా వెంటనే అమిత్ షా గారిని అమిత్ షా గారిని బర్తరఫ్ చేసి క్యాబినెట్ తొలగించాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. అమిత్ షా బిడ్డ, నువ్వు ఎన్ని రోజులు ఈ అగ్రకుల అహంకార బ్రాహ్మణిజ వ్యవస్థకు అడుగులకు మడుగులెత్తుకుంటూ ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని ప్రయత్నం చేస్తావో, ఇదంతా కూడా అణగారిన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలే కాకుండా ఓసీలో ఉన్నటువంటి పేద బిడ్డలు కూడా గమనిస్తా ఉన్నారు. ఖచ్చితంగా నీ గోరి కట్టే రోజులు చాలా దగ్గర ఉంది. కాంగ్రెస్ పార్టీని ఇంకా విచ్ఛిన్నం చేసి దేశ ప్రజాస్వామ్యాన్ని మరి ఈఎంఐల ద్వారా దాన్ని ఈ రోజు మరి దేశాన్ని కేవలం గుత్తాదారి వ్యవస్థకు ఏర్పాటు చేసుకుని గుజరాత్ రాష్ట్రానికే దేశ సంపదను మొత్తం దోచిపెడుతున్నటువంటి సంస్కృతిని ఇది అదంతా కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఇకనైనా ముక్కు రాసి పార్లమెంటు ముందు క్షమాపణ చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ పాదాలకు నమస్కరించి క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.